Hi friends, welcome back to my channel. ఇదేంటి చూపిస్తున్నాను శ్రీ నూకాలమ్మ తల్లి అనుకుంటున్నారా? మేము మా సొంతూరు జాతరకి వచ్చామండోయ్. మేము నూకాలమ్మ జాతరకి వచ్చాం. మేము వీడియో కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వేంపాడు, ఇది వేంపాడు రోడ్లో దిగాం మేము. ఇప్పుడు ఎక్కడి నుంచి మేము నెల్లిపూడి వెళ్ళాలి. అది మా సొంత ఊరు. చూసారా, మేమైతే ఈ ఊరు వచ్చి 6 ఇయర్స్ అయిపోయిందండి. అసలు చాలా బాగుంటుంది ఊరైతే, చాలా మారిపోయింది కూడా ఈ ఊరంతా. మీలో ఎంతమందికి అండి ఇలాంటి విలేజెస్ అంటే ఇష్టం? ఒకసారి నాకు కామెంట్ చేయండి, మీరు ఎంతమందికి ఇష్టం అనేది నాకు కూడా తెలుస్తుంది. నాకైతే చాలా చాలా ఇష్టం అండి విలేజెస్ అంటే, చాలా బాగుంటాయి కదా. మేము వేంపాడులో దిగాం కదా, అక్కడి నుంచి మేము ఇప్పుడు నెల్లిపూడి వెళ్ళిపోతున్నాం మా ఊరు. ఇక్కడ నూకాలమ్మ తల్లి అని జాతర జరుగుతుంది. వేంపాడులో నూకాలమ్మ తల్లి జాతర జరుగుతుంది. నెల్లిపూడిలో పటాలమ్మ తల్లి, నూకాలమ్మ తల్లి జాతర జరుగుతాయి. చాలా బాగా చేస్తారండి జాతర. వేంపాడు నుంచి నెల్లిపూడి అయితే చాలా దగ్గరేనండి. మేమైతే ఆటో కట్టించేసుకున్నాము. మన నార్మల్ సర్వీస్ ఆటో అయితే అది ఫుల్ అయిపోయేదాకా కదలరు ఆటో, అందుకని చెప్పి మేము ఆటో కట్టించేసుకున్నాము. అయితే ఫైనల్గా వచ్చేసాం నెల్లిపూడి. ఇది పటాలమ్మ తల్లి గుడి. వచ్చేసాం. మేము వచ్చేసరికి మా వాళ్ళందరూ మా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళైతే చికెన్ దమ్ బిర్యానీ చేశారండి మా కోసం, చాలా బాగుంది. Chicken dum biryani with chicken curry చాలా టేస్ట్గా ఉంది. మేమందరం ఇంకా అలా కూర్చుని చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ అలా భోజనం తినేసామండి బయట కూర్చుని. మీలో ఎంతమందికి అండి ఇలా ఇష్టం అందరం కలిసి కూర్చుని భోజనం చేయడం, విలేజెస్ అన్నీ ఎంతమందికి ఇష్టము నాకు కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టం, చాలా ఎంజాయ్ చేస్తాం మేమైతే. ఇంకా అలా మేము అలా ఇంకా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ భోజనం తినేసాం. అందులోకి మేము అందరం కూడా ఇలా పండక్కి కలిసి 6 ఇయర్స్ అయిపోయిందండి. మేము 6 ఇయర్స్ తర్వాత ఊరు వెళ్ళాం పండక్కి. అంతకుముందు లాస్ట్ టైం మా అమ్మాయి ఫంక్షన్ కలిసాం, కానీ అందరూ రాలేదు, కొంతమంది మిస్ అయ్యారు. ఇప్పుడైతే అందరం కలిసాము, చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా మా అన్నయ్య వాళ్ళు రాలేదు, వాళ్ళు కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది. వాళ్ళకి పిల్లలకి ఎగ్జామ్స్ ఒకటి పెట్టారు కదా, అందుకని చెప్పి రాలేదు వాళ్ళు. అలా అలా ఎంజాయ్ చేసాం మేమైతే. వాళ్ళందరూ కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది, కానీ ఏం చేస్తామండి, పిల్లల ఎగ్జామ్స్ కదా, తప్పదు ఇంక, అందుకనే వాళ్ళు ఎవరు రాలేదు. ఇంకా అలా భోజనాలు తినేసిన తర్వాత కాసేపు అలా కూర్చుని కబుర్లు చెప్పుకున్నాం. కబుర్లు చెప్పుకున్న తర్వాత ఈవినింగ్ అమ్మవారు ఇంటింటికి వస్తారండి. మనం పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు అమ్మవారికి. దానికోసం మేము అందరం కాసేపు అలా కూర్చుని తర్వాత అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఈవినింగ్ కోసం స్నానాలు అవి చేసి రెడీ అయ్యాము మేమందరం. అలా అమ్మవారు వచ్చే టైంకి మేము రెడీగా ఉన్నాము. ఇక్కడ ఈ విధంగా అమ్మవారి ఇంటింటికి వచ్చినా మనం చీరలు ఏమైనా మొక్కుకుంటే ఈ విధంగా మంచం వేసుకుని దీన్ని పాన్పు అంటారండి. అమ్మవారికి పాన్పు వేసుకోవడం అంటారు. ఈ మనం ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది అన్ని చీరలు అలా ఒకదాని మీద ఒకటి పరిచేసుకుని ఫైనల్గా మనం అమ్మవారికి ఇచ్చేసి చీర మీద ఆ విధంగా బియ్యం పెట్టుకోవాలి. దాని మీద మనకి గరగలు, ఘటాలు సంథింగ్, మేమైతే ఘటాలు అంటాము, మీరు ఏమంటారో మరి నాకు తెలియదు.
ఆ ఘటాలను తీసుకుని వస్తారు కదా ఇంటింటికి ఊరేగింపుగా. అవి ఆ రెండు బియ్యం పోసాం కదా దాని మీద పెడతారు. అలా ఆ చీరలు మనం అమ్మవారికి చూపించి మనం తీసుకున్నట్టు చాలా మంచిది అలా తీసుకుని కట్టుకుంటే. పైన బియ్యం వేసిన చీర మాత్రం వాళ్ళు తీసుకెళ్ళిపోతారు బియ్యంతో పాటు. ఇంకా అడుగున చీరలన్నీ మనం ఎవరి చీర అయితే వాళ్ళు తీసుకోవచ్చు, అమ్మవారికి చూపించి మనం తీసుకున్నట్టు అనమాట. ఈ విధంగా ఫుల్ డప్పులతో అమ్మవారిని తీసుకొచ్చారు, చాలా బాగుంది. ఎప్పుడు అయితే ఇంకా తొందరగా తీసుకొచ్చేస్తారు, ఈసారి అయితే చాలా లేట్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఎప్పుడు ఒక 2:30 3 ఆ టైం కల్లా వచ్చేసేవారు అమ్మవారు. ఈసారి బాగా లేట్ అయిపోయారు, 7:30 అలా అయిపోయింది. ఈ విధంగా ఇంకా అందరూ వాళ్ళు అప్పటికే లేట్ అయిపోయింది కదా, చాలా కంగారు పడిపోయారు. మేము అందరం ఈ విధంగా పసుపు కుంకుమ జాకెట్ ముక్కలు చలివిడి వడపప్పు అవన్నీ పెట్టుకుంటున్నాం అమ్మవారికి, మంచిది కదా అలా పెట్టుకుంటే. అందరం ఇంకా ఒకరి తర్వాత ఒకరు పెట్టుకుంటున్నాము. ఆ విధంగా అమ్మవారు పసుపు కుంకుమ ఇచ్చుకుంటున్నాము. చాలా హడావుడి అయిపోయింది. గాజులు కూడా, గాజులకి దారానికి పసుపు రాసి దానికి గాజులు కట్టేసి అవి కూడా ఆ ఘటాలు కట్టేస్తాం ఈ విధంగా. చాలా హడావుడి చేస్తారు వాళ్ళైతే, కంగారు పెట్టేశారు, మాకు టైం అయిపోతుంది టైం అయిపోతుందని. ఇంక అందరం చాలా హడావుడిగా పెట్టేసుకున్నాం. లాస్ట్లో కొంతమంది ఇంకా పెట్టుకోకుండానే తీసుకెళ్ళిపోయారు అమ్మవారిని, అస్సలు టైము లేదు, చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు. అయినా కూడా మాకు అంతా బాగా జరిగింది, మేము పెట్టుకున్నాం బాగానే. ఇలాంటివన్నీ బాగుంటాయి కదా, చాలా బాగా చేశారండి జాతర అవి కూడా. మాకు ఉగాది ముందు రోజు చేస్తారు ఇవి, ఉగాదికి ఒక 2 డేస్ ముందు చేస్తారు, అమావాస్యకి చేస్తారు. చాలా బాగుంటుంది ఇదంతా. ఇంకా అందరం పసుపు కుంకాలు అన్నీ పెట్టేసుకున్న తర్వాత లాస్ట్లో అవి నెత్తి మీదకి పెట్టుకోవచ్చు మనం. తర్వాత వాళ్ళ దగ్గర జాకెట్ ముక్కలు ఉంటాయి, అవి తీసుకుని మొత్తానికైతే మా అందరిది అయిపోయింది పెట్టుకోవడం. ఇంకా అమ్మవారిని తీసేశారు. లాస్ట్లో ఇంక అందరం ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి అవి నెత్తి మీద పెట్టుకుని అటు ఇటు తిరిగితే 3 టైమ్స్ మంచిది. కానీ వాళ్ళు అంత టైం అయితే ఇవ్వలేదు మాకు, అంత 3 టైమ్స్ తిరిగి జస్ట్ అలా నెత్తి మీద పెట్టుకుని వెంటనే తీసేసుకున్నారు. బాగుంది. ఇంక మాకు ఇది అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత నెక్స్ట్ నిన్న నేను వచ్చే ముందు చూపించాను కదా వేంపాడులో ఒక నూకాలమ్మ తల్లి అని. ఇక్కడ ఇది ఈ అమ్మవారి గురించి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు అక్కడ గుడికి వెళ్తాం మేము. అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఈ వీడియో అయితే మరి లాగ్ అయిపోతుంది ఎంతో, ఇక్కడ అమ్మవారిదే చూపిస్తున్నాను నేను. తర్వాత నెక్స్ట్ వీడియోలో అక్కడ వేంపాడు అమ్మవారు కూడా వస్తారు. వీడియో అందరూ చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో మీలో ఎంతమందికి అండి ఇలా పల్లెటూర్లు విలేజెస్ జాతరలు అంటే ఇష్టము నాకు కామెంట్ చేయండి. వీడియో చూసిన తర్వాత తప్పకుండా లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగా జరిగింది. ఇంకా తొందరగా వెలుతురుగా ఉన్నప్పుడు వస్తే ఇంకా బాగుండేది. ఇది ఇంకా చీకటి పడిపోయింది బాగా, చీకట్లో సరిగ్గా ఇంకా వీడియో రాలేదు పూర్తిగా. అయినా కూడా బాగానే తీసాను అనిపించింది.
అంతా బాగా అయిపోయింది. ఇది మా ఇంటి దగ్గర అయిపోయిన తర్వాత మా పక్కన మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకున్నారు ఇల్లు. ఇందాక అక్కడ జనంలో సరిగ్గా కనిపించలేదని చెప్పి మీకోసం లాస్ట్లో ఈ క్లిప్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడైతే కొంచెం బాగా క్లారిటీగా కనిపిస్తుంది, ఎందుకంటే మేము పెట్టుకునే దగ్గర జనం ఎక్కువ ఉన్నాం మేము, వీళ్ళు కొంచెం జనం తక్కువ ఉన్నారు, అందువల్ల ఇక్కడ బాగా కనిపిస్తుంది అమ్మవారు. చాలా బాగా అయిందండి మాకు దర్శనం అయితే. ఉగాది రోజుకైతే అంతా అయిపోతుంది. ఉగాది ముందు 2 రోజులు చేస్తారని జాతర. అప్పటికే 1 వీక్ ఆర్ 10 డేస్ నుంచి చేస్తూ ఉంటారు జాతర. ఈ జాతర పుట్టింటికి తీసుకురావడం అంటారు కదా, ఇయర్లీ 1 టైం చేస్తారు ఇది పుట్టింటికి. మళ్ళీ తిరిగి మళ్ళీ వేటపోతుని అవి వేసి గుళ్ళో పెట్టినప్పుడైతే అసలు అమ్మవారు అసలు వెళ్ళటానికి ఇష్టపడరు. అంటే అది అత్తవారిల్లు టైప్ అంట, నాకు తెలీదు, అక్కడ ఎవరో చెప్తుంటే విన్నానండి. చాలా బాగుంటుంది ఇదంతా అయితే. ఇది మళ్ళీ మాకంతా అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ మళ్ళీ వస్తారండి ఇంటింటికి. ఈ విధంగా ఆ ఘటాలను ఎత్తుకుని డ్యాన్స్ చేసుకుంటూ మొత్తం ఊరంతా మళ్ళీ తిరుగుతారండి అమ్మవారిని. ఇంకా నెక్స్ట్ డే ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ గుళ్ళో పెట్టేస్తారు అమ్మవారిని. మళ్ళీ ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు తీయరు ఇంక బయటికి అమ్మవారిని. మనం ఏమైనా వెళ్ళాలనుకుంటే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని రావడమే. చాలా బాగుందండి వీడియో. మీలో ఎంతమందికి నచ్చింది? Thanks for watching.